Hello, welcome to my channel Dhanya 5489. ఇప్పుడు నేను చూపించబోతుంది స్వర్ణగిరి టెంపుల్ అండి. ఇది యాదగిరిగుట్ట నుంచి 20 కిలోమీటర్స్. మనం ఒక రోజు ప్లాన్ చేసుకుని వెళ్తే యాదగిరిగుట్ట, స్వర్ణగిరి కూడా చూసేయచ్చు. మార్నింగ్ యాదగిరిగుట్ట చూసి ఈవినింగ్ అనేది స్వర్ణగిరి టెంపుల్ చూడండి. ఇదైతే నైట్ లైట్స్ వల్ల చాలా విజువల్స్ చాలా బాగుంటుంది. ఈ గోపురంకి ఎదురుగానే ఒక పెద్ద ఆంజనేయ స్వామి 12 ఫీట్స్ స్టాట్యూ అయితే ఉంటుంది. మనకి హైదరాబాద్లోనే అతిపెద్ద స్టాట్యూ లార్డ్ వెంకటేశ్వర స్వామి అండి. ఇది నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. దయచేసి మాత్రం సాటర్డే సండే మాత్రం మీరు అస్సలు వెళ్ళొద్దు. ఇదంతా ఒక జాతరలాగా ఉందండి సాటర్డే సండే కూడా. ఇక్కడ కోనేరు ఉంది. ఆ కోనేరులో జలనారాయణుడు పడుకొని ఉంటారండి. ఇక్కడైతే ఈ వ్యూ అంతటికి ఇదైతే చాలా బాగుంటుందండి. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో వెళ్ళండి. మనకి ఎంట్రన్స్లో అయితే 108 స్టెప్స్ వస్తాయి. తర్వాత ఒక పెద్ద పాదాలు కూడా ఉంటాయండి. కానీ మాకు ఇవన్నీ వీడియో తీయడానికి అస్సలు ఖాళీ లేదండి. అందువల్ల నేను కవర్ చేయలేకపోయాను. మీరైతే వెళ్ళేటప్పుడు ఇవన్నీ చూడండి, చాలా బాగుంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో కూడా వెళ్ళండి మీరు. ఇక్కడైతే ఒక ఫేమస్ గంట ఉందండి. ఆ గంట అందరికీ అంత చాలా పెద్ద గంట అండి అది. మీరు కూడా వెళ్ళి చూడండి, అది అందరికీ నమ్మకం అన్నమాట అది. Please subscribe my channel, share and comment. Thank you, thank you very much all of you.